ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ 18వ తేదీన గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ నెల 18వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, భాగ్యస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా కొంచెం మీ యొక్క కార్యక్రమాలు కానీ, మీ యొక్క లక్ష్యాలు కానీ, మీ యొక్క టార్గెట్స్ కానీ రీచ్ అవ్వడంలో కొంచెం అధిక శ్రమని మీరు పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఖచ్చితంగా కూడా మరి మీ యొక్క టార్గెట్స్ ఏవైతే ఉన్నాయో అవి రీచ్ కావడానికి, ఆ టార్గెట్స్ అన్నీ కూడా మీరు రీచ్ కావడానికి ఖచ్చితంగా ఎక్కువ శ్రమ పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ రోజున మీరు ఎటువంటి కూడా రిస్క్ వ్యాపారాలు చేయకూడదు, రిస్క్ పనులు చేయకూడదు, సాహసోపేత నిర్ణయాలు చేయకూడదు, సాహసోపేత పనులు ఏమీ కూడా చేయకూడదు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఖచ్చితంగా కూడా మీ వెల్ విషర్స్ యొక్క, మీ శ్రేయోభిలాషుల యొక్క సలహాలు సూచనలు పాటించడం అనేది చాలా వరకు తప్పనిసరి అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే వాస్తవ పరిస్థితుల్ని మీరు గమనించాలి. వాస్తవ పరిస్థితుల్ని గమనించి మీరు ముందుకు వెళ్ళాలి తప్పించి ఏదో అయిపోతుంది, ఏదో వచ్చేస్తుంది, ఏదో సాధిస్తాం అనేది పక్కన పెట్టాలి. అసలు వాస్తవం యొక్క పరిస్థితులు ఎలా ఉన్నాయి, మన సిచ్యువేషన్ ఎలా ఉంది, మనకు ఆదాయం ఎంత, రాబడి ఎంత, అందులో ఎంత ఖర్చు అవుతుంది, మనం ఏ పని చేస్తే ఎంత మిగులుతుంది, ఇలాంటివన్నీ కూడా మీరు బేరీజు వేసుకుని మీరు ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న పనులు కూడా వెంటనే పూర్తి కావు. చేస్తున్న పనుల్లో ఆలస్యం ఏర్పడుతుంది. చేస్తున్న పనుల్ని సకాలంలో మీరు పూర్తి చేయలేరు. ఇన్ టైంకి పూర్తి చేయలేకపోవటం వల్ల ఒక రకమైన మానసికమైన ఒత్తిడి మీలో పెరిగిపోతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. పరిస్థితులు ఏవి కూడా మీకు అంత అనుకూలంగా ఉండవు. మీరు చేస్తున్న ప్రయత్నాలు కానీ, చేస్తున్న పనులు కానీ, చేస్తున్న వ్యవహారాల్లో కానీ చిన్న చిన్న ఇబ్బందులు, చిన్న చిన్న ఆటంకాలు, చిన్న చిన్న సమస్యలు మీకు రావడానికి, మీరు చేస్తున్న పనులన్నీ కూడా మళ్ళీ మధ్యలో ఆగిపోవడానికి, ఇలాంటివన్నీ కూడా మీకు జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఎట్టి పరిస్థితిలో కూడా ఆత్మవిశ్వాసాన్ని విడిచిపెట్టకూడదు. ఆత్మవిశ్వాసం వదిలిపెట్టకుండా మీరు కృషిని కంటిన్యూ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఆత్మ బలాన్ని మీరు మరవకూడదు. ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ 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 లక్ష్యం ఏదో మీ లక్ష్యం, మీ టార్గెట్స్ అయ్యో మీ టార్గెట్స్, మీ యొక్క కృషి ఏదో మీరు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే పరిస్థితులే కాదు, మీకు తోటి ఉద్యోగులు కానీ, తోటి బంధువులు కానీ, తోటి స్నేహితులు కానీ, తోటి కుటుంబ సభ్యులు కానీ ఇలా ఎవరు కూడా మీకు అంతగా సహకరించరన్న విషయాన్ని గమనించాలి. మీరు చేస్తున్న పనులకి వాళ్ళు అంతగా మీకు సహకరించరన్న విషయాన్ని గమనించాలి. దాంతో మీరు ఒక రకమైన మానసికమైన ఆందోళన, మానసికమైన వ్యధ ఉంటుంది మీకు. అయినప్పటికీ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు లక్ష్యాన్ని అనేది మర్చిపోకూడదు అన్న విషయాన్ని గమనించాలి. ఎందుకంటే కృషి అనేది చాలా వరకు ఇంపార్టెంట్. ఎవరికైనా సరే కృషి అనేది, కృషి చేయకుండా ఏదీ రాదు. కృషి చేస్తేనే మనకి ఆ ఫలితం, కృషి చేసి ఫలితాన్ని దైవానికి వదిలేయాలి. అంతే తప్పించి మనం 100% కృషి చేస్తున్నాం కాబట్టి 100% రిజల్ట్ వస్తుంది అనేది ఒక్కొక్కసారి గ్రహ సంచార ప్రభావం వల్ల రాకపోవచ్చు. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు కృషి చేయటమే మీలో ఉన్న మీరు చేయగలిగిన పని. మిగతాదంతా కూడా మీ ఇష్ట దైవానికో లేకపోతే ఫలితాన్ని దైవం మీద వదిలిపెట్టండి. చిత్తశుద్ధితో కృషి చేయండి. చిత్తశుద్ధితో, ఆత్మవిశ్వాసంతో మీరు మీ కార్యక్రమాలు పూర్తి చేసుకునే ప్రయత్నం చేయాలి. ఎట్టి పరిస్థితిలో కూడా ఆత్మవిశ్వాసాన్ని విడిచిపెట్టకూడదు. అలాగే ఆరోగ్య విషయంలో కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యాన్ని కూడా మీరు జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ తండ్రి గారి ఆరోగ్యం కానీ, మీ తండ్రి సంబంధమైన బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆరోగ్య విషయాల్లో కూడా మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఖర్చుల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఖర్చుల్ని అదుపు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు కూడా చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి, చదువు మీద మీరు శ్రద్ధ పెట్టాలి. అలాంటప్పుడే మీరు అనుకున్న లక్ష్యాలని సాధించగలుగుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీ దృష్టి అంతా కూడా చదువు మీద ఉండాలి, కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితిలో కూడా ఉండకూడదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు ఎవరైతే ఉన్నారో ఆ స్త్రీలు కూడా ఖచ్చితంగా కూడా మీకు పరిస్థితులన్నీ కూడా మీకు అంత అనుకూలించకపోయినప్పుడు ఎవరికైనా సరే ఆత్మవిశ్వాసం తగ్గిపోతుంది. పరిస్థితులు మనకు కలిసి రానప్పుడు ఆత్మవిశ్వాసం తగ్గిపోతుంది, ఆత్మ న్యూనత పెరిగిపోతుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆత్మ న్యూనతలకు వెళ్ళకుండా ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. కుటుంబ పరంగా, ఆదాయపరంగా, ఆరోగ్యపరంగా, సామాజిక పరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, ఆరోగ్యపరంగా ఇలాగ అన్ని రకాలుగా కూడా స్త్రీలు కూడా అన్ని విషయాల్లో కూడా స్త్రీలు కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. మీరు చేయగలిగింది ఏంటంటే ఖచ్చితంగా కృషి మాత్రమే మీరు చేయగలరు. ఫలితాన్ని మాత్రం దైవానికి విడిచిపెట్టండి. దైవాన్ని మనస్ఫూర్తిగా చిత్తశుద్ధితో మీరు నమ్మండి, విశ్వాసంతో నమ్మండి. ఖచ్చితంగా ఆ దైవం మీకు మేలు చేసి తీరుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని మీరు పఠించండి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన కూడా మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.